వాగ్దేవి విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్ బొత్స సందీప్ బాబు పుట్టినరోజు వేడుకలు. వివరాలు చూసుకుంటే, vizianagaramdistrict kothavalasa మండల కేంద్రంలో స్థానిక తుమికాపల్లి గ్రామం వద్ద ఉన్న వాగ్దేవి విద్యా సంస్థల అధినేత కోటిన మహేశ్వరరావు ఆధ్వర్యంలో ధీరా ఫౌండేషన్స్ అధినేత డాక్టర్ బొత్స సందీప్ బాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. కళాశాల అధినేత కోటిన మహేశ్వరరావు మాట్లాడుతూ, ముందుగా ఉదయం స్థానిక శివాలయం, హనుమాన్ కృష్ణ మందిరాల్లో సందీప్ బాబు పేరు మీద ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేయించడం జరిగిందని, స్థానిక చైతన్య మానసిక వికలాంగుల పాఠశాలలో పిల్లలకు అల్క పిల్లలకు అల్పాహారం, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, అలాగే పేదలకు వస్త్రాలు కూడా అందించడం జరిగిందని, కళాశాల ప్రాంగణంలో కేక్ కట్ చేసి విద్యార్థులకు స్వీట్స్ ఇవ్వడం జరిగిందని అన్నారు. అదేవిధంగా విద్యార్థులందరూ కూడా డాక్టర్ బొత్స సందీప్ బాబుని ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల director C H Praveen Kumar, principal S C Kumar Babu, M Lakshmanarao, A Shankarrao, G Prasad తదితర ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మా ఈరోజు మన కళాశాలలో డాక్టర్ బొత్స సందీప్ గారి తాలూకా జన్మదినోత్సవం జరుపుకున్న ముందు ముఖ్యంగా మీ వయసు వాళ్ళు కొన్ని తెలుసుకోవాలి. మన జిల్లా వాస్తవ్యులే, తల్లిదండ్రుల కనుసన్నల్లో అడుగుజాడల్లో నడుచుకుంటూ ఎంబీబీఎస్ అయినా, ఎంఎస్ అయినా, స్పెషలైజేషన్ కోర్స్ అయినా అన్నీ కూడా తన తాలూకు ఇష్టంతో కష్టంతో తెచ్చుకుని ఒక సొసైటీ తోటి ఎదిగిన వ్యక్తి ఆయన. నేను ఎప్పుడు ఇంప్రెస్ అయ్యానంటే, జనరల్గా మెడిసిన్ అయిపోయాక ఒక కరోనా ముందు, కరోనా తర్వాత మన మహారాజా కళాశాలలో పీజీ మెడికల్ కాలేజ్ సెంటర్లో సార్ చేసేవారు. చేసేటప్పుడు జీతం ఇస్తారు కదా, అది సెవెంటీయో ఎయిటీయో తెలియదు కానీ మొత్తం రఫ్లీ ఆ శాలరీని అదే టైంలో నేను అమ్మవారి గుడికి వెళ్ళి మన మేడం గారి దగ్గరికి, అమ్మ దగ్గరికి వెళ్ళేటప్పటికి నేను వెళ్ళేటప్పుడు జరిగిన డిస్కషన్ ఏంటంటే, అమ్మ నా శాలరీ అక్కడ చాలామంది బెగ్గర్స్ ఉన్నారు, వాళ్ళకి వన్ ఇయర్ శాలరీ ఇచ్చి వచ్చాయని అడిగారు ఆయన. నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. అప్పుడు తనకి ఎంబీబీఎస్ అయిపోయింది, పీజీ అయిపోయి ఒక సెటిల్ అయిన తర్వాత మళ్ళీ స్పెషలైజేషన్ తర్వాత చెన్నై అన్నీ కూడా గవ గవర్నమెంట్ ర్యాంక్సే, ఆయన ఇండివిజువల్గా కష్టపడి తెచ్చుకున్నవే.
నేను ఎప్పుడూ కూడా, నాకు ఒక కూతురు ఉంది, మా పాపకి ఎప్పుడు కూడా ఆ సందీప్ అని నేను చూసుకోమ్మా, తల్లిదండ్రులు చెప్పినట్టు ఎలాగెళ్తారో, నువ్వు మెడిసిన్ అంటున్నావు కదా, ఆయన్ని ఫాలో అవ్వు చాలు అని చెప్పేవాడిని. అలాగే తను జర్నీ చేసుకుంది, తను కంప్లీట్. ఎప్పుడు అలాంటి వ్యక్తులు మనం ఎప్పుడు కూడా రోల్ మోడల్గా తీసుకుంటే ఎవరి జీవితాలు బాగుంటాయి? వినిపించలేదమ్మా, మన అందరి జీవితాలు బాగుంటాయి. ఓకే, వన్స్ అగైన్ సందీప్ బాబు గారికి అందరూ ఏంటి హ్యాపీ బర్త్డే.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.